Hi hello, welcome back to Lopamudra embroidery. నా మాటల్లో సంతోషం చూసారా అండి? మీరు నాకెందుకు సంతోషం అంటే మీరు ఎంతగానో అడిగిన డిజైన్ రీస్టాక్ చేయించాననే హ్యాపీనెస్ అండి. అండ్ నాకు రీచ్ అయినాక అది ఇంకా హ్యాపీ అనమాట. చూసారా, మీరు అడిగిన డిజైన్ రీస్టాక్ చేయించానండి. క్లాత్ వచ్చేసి రా సిల్క్ అండి. బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, రాణి పింక్ ఉంది, బేబీ పింక్ ఉంది, గ్రీన్ ఉంది, గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, మల్టీ కలర్స్లో చేయించానండి. రా సిల్క్ మీద మనకి బ్యాక్ నెక్, హ్యాండ్ అనేది బ్యూటిఫుల్ హ్యాండ్ అండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 530 rupees, all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. హాఫ్ వైట్లో మనకి 30 పీసెస్ తెప్పించానండి. ప్రజెంట్ 14-15 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది గ్రీన్ వచ్చింది కదండి, ఇక్కడ పింక్ హైలైట్ అయ్యిందండి. వీటిలో ఫోర్ ఉన్నాయి, వీటిలో 12 ఏమో ఉన్నాయి. ఏవి కావాలనుకున్నా అవి హ్యాపీగా బుక్ చేసుకోండి, ఓకేనా? వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఫాస్ట్గా చూపించేస్తాను, ఓకేనా? వైట్లో మనకి టూ షేడ్స్ ఉన్నాయండి. ఏ షేడ్ కావాలనుకున్నా ఆ షేడ్ అయితే బుక్ చేసుకోండి. బ్లూ, పింక్, గ్రీన్ కాంబినేషన్ షేడ్లో. ఇది వచ్చేసి బ్లాక్కి బీట్రూట్ పింక్ కల్నేత కలర్ అండి. బ్లాక్కి బీట్రూట్ పింక్ కల్నేత కలర్. రెడ్కి గ్రీన్ కల్నేత కలర్. రెడ్కి గ్రీన్ కల్నేత కలర్ వస్తుందండి. ఎల్లో అయితే ఎల్లో కూడా బ్యూటిఫుల్గా ఉందండి. రెడ్కి ఎల్లో కల్నేత కలర్ వస్తుంది. రెడ్కి ఎల్లో కల్నేత కలర్ వస్తుంది. అంటే ఇక్కడ కాంబినేషన్ చెప్పట్లేదు, ఇక్కడ మనకి క్లాత్ కలర్ క్లాత్ ఏంటంటే రా సిల్క్ కదా, మనకి డిఫరెంట్ వచ్చిందండి, అందుకని చెప్తున్నాను. Pink colour, pink colour and sky బ్లూకి గోల్డెన్ కల్నేత కలర్. ఇది రెడ్కి బ్లాక్ కల్నేత కలర్, బ్రౌన్ షేడ్ వస్తుందండి. అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్. వీటిలో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఏ కలర్ కావాలనుకున్న ఆ కలర్ బుక్ చేసుకోండి. 530 rupees, free shipping. ఎల్లోకి బేబీ పింక్ కల్నేత కలర్. ఎల్లోకి బేబీ పింక్ కల్నేత colour. Dark magenta pink colour and ఎల్లోకి మెజంతా పింక్ కల్నేత కలర్. ఎల్లోకి బీట్రూట్ పింక్ కల్నేత కలర్. అంటే టైం అయిపోతుందని ఫాస్ట్గా చూపిస్తున్నాను మ్యామ్. బ్లాక్కి dark sky, sorry, royal blue కల్నేత colour. And ఇది వచ్చేసి బ్లూకి గ్రీన్ కల్నేత కలర్, పిస్తా షేడ్ వస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి dark navy blue colour. Cloth వచ్చేసి రా సిల్క్ మ్యామ్.